Hi hello welcome to Sridevi silk sarees అండి. మన దగ్గర ధర్మవరం పట్టు శారీస్ హోల్సేల్ రేట్లోనే ఇవ్వడం జరుగుతుంది. మనకు శారీస్ కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ కన్నా కాల్ చేయండి, లేదంటే షాప్ కన్నా విజిట్ చేయండి. మన షాప్ అడ్రస్ వచ్చి ఉరవకొండ టవర్ క్లాక్ దగ్గర సత్యసాయి కాంప్లెక్స్ అండి. మన షాప్లో వచ్చేసి ధర్మవరం పట్టు శారీస్ మన షాప్లో హోల్సేల్ రేట్లోనే ఇవ్వడం జరుగుతుంది. మీకు ధర్మవరం రేట్లోనే ఇచ్చే రేట్ల కన్నా ఇక్కడ తక్కువగానే మీకు లభించడం జరుగుతుంది. ఒక్కసారి మీరు అనేది షాప్కి విజిట్ చేసి మీరు కంపేర్ చేసుకొని కూడా మీరు పర్చేస్ చేయడానికి అవకాశం ఉంటుందని. అలాగే ఎవరికైనా శారీస్ మీకు ఆన్లైన్లో కూడా మీకు కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేస్తే కూడా మేము మీ కాల్కి రెస్పాండ్ అయ్యి మీకు ఫొటోస్ వీడియోస్ అనేది చూపించడం జరుగుతుంది.
పిల్లడు వచ్చి కొడుకు
ఇలాంటి శారీస్ ధర్మవరం పట్టు శారీస్ మన దగ్గర ప్రత్యేకత అండి. మనం హోల్సేల్లోనే ఉరవకొండలో ఉన్న ఏ ధరలు లేక ఉన్నా కూడా అతి తక్కువ రేటుకే మనం ఇవ్వడం జరుగుతుంది. ఇది మీరు గమనించి కంపల్సరీ అనేది మన షాప్కి అనేది విజిట్ చేయండి. మీకు మార్కెట్లో లేని ధరలు కానీ పట్టు శారీస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ చీరలన్నీ మీకు బయట నాలుగు వేలు మూడు వేలు పైన ఉంటాయి. మనకి అతి తక్కువ రేటు ఈజీగానే వెయ్యి రూపాయలు డిస్కౌంట్ రేట్లో అనేది రావడం జరుగుతుంది. ఇలాంటి రేట్లు మరి ఎప్పుడు మీకు అందుబాటులో రావండి. Subscribe to Sridevi silk sarees.